నందు ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడంట. ఇజ్రాయేలు పట్టణానికి చెందినటువంటి ఈ దాసి మా ఇంట పరిచర్య చేయుచున్నది. ఈ దాసి సెలవిచ్చి ఉన్నది. మరి ఈ దాసి మాట చొప్పున మనం ఖచ్చితంగా ఆ యొక్క దేశపు రాజ్యానికి వెళ్ళి ఆ ప్రవక్త చేత నేను స్వస్థత నొందగోరాలనుకుంటున్నానని, ఆయన ఒక్కడే స్వస్థపరచగలడంట తెలిసి మీ వద్దకు వచ్చాను అని రాజునకు ఎప్పుడైతే నయమాను చెప్పి ఉన్నాడో, వెంటనే రాజుగారు ఏం చేశారంట? 20 మనుగుల వెండిని, 1,20,000 విలువ కలిగినటువంటి బంగారమును, 10 రకముల 10 దుస్తుల కూడా, ఒక్క నిమిషం, తీసుకొని పోయి దానితో పాటు ఒక లేఖను కూడా రాసి ఎవరికి ఇచ్చాడంట?
10 దుస్తులు బట్టలను తీసుకొని పోయి
రాజునకు పంపించి ఉన్నాడు. రాజునకు పంపించి ఉన్నాడు. 1,20,000 బంగారమును, 10 రకముల దుస్తులను కలిగినటువంటి బట్టలను, దానితో పాటు ఒక లేఖను.